సినిమా రంగంలో ఆ నలుగురు అంటే ఆ నాలుగు పేర్లే కనబడతాయి. అల్లు అరవిందు, అట్లాగే దిల్ రాజు, సునీల్ నారాయణ, అట్లాగే సురేష్ బాబు. థియేటర్లు దాదాపుగా పదిహేను వందల థియేటర్ల వరకు పని వెయ్యి పన్నెండు వందల దాకా ఇలా నలుగురు చేతిలోనే ఉన్నాయి. ఇప్పుడు మరి రూటు మారిపోయింది. వీళ్ళు చెప్తున్నటువంటి పాయింట్ అల్లు అరవింద్ ఆ నలుగురిలో లేనన్నారు, అప్పుడు ఆ ముగ్గురు అవ్వాలి. ఇప్పుడు దిల్ రాజు ఆ నలుగురిలో నేను లేనంటున్నారు. అల్లు అరవింద్ ఏమో నాకు పది పదిహేను థియేటర్లు ఉన్నాయంటే ఈయన ముప్పై థియేటర్లు ఉన్నాయంటున్నారు. నారంగుకు కూడా కలిపితే కూడా యాభైకి మించి లేవంటున్నారు. అంటే ముగ్గురికి కలిపితే ఓ వంద థియేటర్లు మించి లేవంట. మరి పదమూడు వందల థియేటర్లు పద్నాలుగు వందల థియేటర్లు అయినాయి అన్నీ సురేష్ బాబువే. ఏది నిజం? సినిమా రంగానికి సంబంధించిన ప్రముఖులే చెప్పాలి. ఇందులో బేసిక్గా ఆ నలుగురు వాళ్ళే డిస్ట్రిబ్యూటర్లు, వాళ్ళే నిర్మాతలు, వాళ్ళే ప్రొడ్యూ ఇది.